హలో అండి అందరికీ, ఈ వీడియోలో నేను మీకు four thirty eight size blouse cutting అయితే చేయించిపోతున్నాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం మనం. ఇదండి మెయిన్ క్లాత్, వర్క్ వచ్చి ఉంటుంది కదా, ఇది వచ్చిందనమాట హ్యాండ్స్కి. నెక్ వచ్చేటప్పటికి డీప్ రౌండ్ అయితే పెట్టి లేస్ పెట్టి అయితే కట్ కుట్టేస్తాను. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేస్తానండి. హ్యాండ్స్ అయితే నాలుగు మడతలు వేసేసుకోండి. ఇగోండి ఇలాగా నాలుగు మడతలు వేసేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ పొడవు వచ్చేటప్పటికి తొమ్మిదిన్నర అండి. కనిపిస్తుంది కదా మీకు, తొమ్మిదిన్నర ఇలా పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం ఇలాగా ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక మూడు ఇంచులు చంకడౌన్ తీసుకోండి. ఓకేనా? చంకడౌన్ ఒక మూడు ఇంచులు తీసుకొని ఇక్కడ ఒక రెండు ఇంచులు ఇలా గీసుకోండి. రెండు ఇంచులు ఇలా గీసుకొని, అంటే కొత్తగా ఈజీగా కట్ చేయాలనుకునే వాళ్ళకి ఇలాగా చూసారా ఎంత సింపుల్గా హ్యాండ్ కటింగ్ అయిపోయిందో. లేదా మీకు రాలేదా ఇలా కూడా తీసేసుకోవచ్చు. పర్ఫెక్ట్గానే వస్తుందండి, ఏం కాదు, హ్యాండ్ పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసి చూపిస్తాను మీకు నేను. ఈ విధంగా హ్యాండ్ అయితే తీసుకోవాలి. ఎల్బో హ్యాండ్స్కి బాగా కరెక్ట్గా ఉంటుందండి, హెచ్చు తగ్గులు రాదు, లూజు బిర్రు కూడా ఉండదు, ముడతలు అస్సలు రావు. రెండు రోజుల నుంచి అయితే వీడియోస్ అస్సలు పెట్టట్లేదు అనమాట. ఇవాళ నుంచి వీడియోస్ అయితే వస్తాయండి. మొన్న మొన్నటి దాకా కూడా కొంచెం బిజీగా ఉన్నాను అనమాట పెళ్లి బట్టల్లో. ఇంకైతే వీడియోస్ అయితే పెడతాను, రెగ్యులర్గా ఫాలో అవ్వండి. హ్యాండ్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ముప్పై ఎనిమిది సైజ్ అండి. ఇది బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను నేను. బాడీ మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? ఒక హాఫ్ ఇంచ్ అయితే కింద ఖర్చు కోసం. ఓకేనా? హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం తొమ్మిదిన్నర చెస్ట్ లూజు, ఒక రెండు ఇంచులు ఖర్చు కోసం ఇలాగైతే లైన్ అయితే గీసేసుకోవాలండి. ఇప్పుడు కూడా టైం వచ్చి పన్నెండు అయిపోయింది అనమాట. ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఉదయం లేచి మిషన్ ఎక్కలేదండి, కొంచెం వర్క్ ఉండడం వల్ల ఎక్కలేకపోయాను. బ్లౌజ్ లెంత్ వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు మెజర్మెంట్ తీసుకున్నానండి. బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని బట్టి బ్లౌజ్లు అయితే కట్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు వచ్చేటప్పటికి పద్నాలుగు ఇంచులు, కింద హాఫ్ ఇంచ్ వదిలేసాం కదా, అక్కడి నుంచి పెట్టుకోవాలి ఇలాగా. ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు కోసం. కనిపిస్తుందా మీకు వివరి నీట్గా? ఈ విధంగా గీసేసుకోవాలి. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర నెక్, షోల్డర్ వచ్చేసి మూడు సరిపోతుందండి. చంకడౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర. ఎవరికైనా ఐదున్నర పర్ఫెక్ట్గా సరిపోతుంది, ఏం కాదు.
ఈ కార్నర్ నుంచి ఒకటిన్నర ఇంచు ఇలాగా చక్కగా రౌండ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్యాక్ నెక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి తొమ్మిది ఇంచులు అండి. కింద హాఫ్ ఇంచ్ వదిలే ఈ హాఫ్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. ఇక్కడికి తొమ్మిది ఇంచులు, ఆరు ఇంచు పైకి, ఎందుకంటే కుట్టాక మనకి తొమ్మిది ఇంచులకు వస్తుంది అనమాట. కొంచెం డీప్గానే కట్ చేస్తున్నాను, రౌండ్ నెక్ పెడుతున్నానండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. మెజర్మెంట్ కూడా ఒంటికి అద్దినట్టు వస్తుంది, సూపర్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా నెక్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి మనకి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకుని స్ట్రైట్ అయితే ఇలా పెట్టుకోవాలి, క్రాస్ అయితే మనము ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. స్ట్రైట్ అయితే ఈ విధంగా, క్రాస్ అయితే ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మీకు స్ట్రైట్ కటింగ్ కట్ చేసి చూపిస్తానండి. చెస్ట్ పొడవు వచ్చేటప్పటికి పన్నెండు ఇంచులండి. చెస్ట్ పొడవు పన్నెండు ఇంచులు. ఈ హాఫ్ ఇంచు కాడి నుంచి ఇటు నుంచి ఇక్కడికి పన్నెండు ఇంచులు చెస్ట్ పొడవు, ఒక హాఫ్ ఇంచు కిందకి ఖర్చు కోసం అన్నట్టు. దీన్ని ఇలాగా మడతేసుకోవాలి. ఇలా మడతేసుకొని ఇలాగా ఒక లైన్ అయితే గీసుకోండి. ఇలా గీసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి కొలుచుకోండి, ఆరున్నర ఇంచులండి. ఫ్రంట్ నెక్ ఆరున్నర. ఈ విధంగా కట్ చేసుకొని ఇలాగా అవుట్ సైడ్ మొత్తం నీట్గా తీసేసేయండి. ఇలా తీసేసుకొని వేసి దీన్ని కూడా కట్ చేసేసుకోండి.
ఇలా కట్ చేసేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసేసేసి ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ రెండు ఇంచులు ఇలా మార్క్ చేసుకోండి. ఈ డాట్ కోసం షేప్ కోసం మూడు ఇంచులు, డాట్ పట్టడం కోసం రెండు ఇంచులు ఈ విధంగా కొలుచుకొని ఇలాగైతే మనం ఫ్రంట్ షేప్ అయితే తీసుకోవచ్చు. చక్కగా వస్తుంది, కరెక్ట్గా కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు కనిపించే విధంగా కనుక కట్ చేసుకున్నామంటే ఫ్రంట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ కొంచెం లోతు ఫ్రంట్ పార్ట్లో గోడలు అనేటివి రాకుండా బ్లౌజ్కి కొంచెం లోతు ఇక్కడ కట్ పెట్టేసుకుందాం. ఇంతే, ఫ్రంట్ పార్ట్ అనేది మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసామంటే షేప్ అనేది ఎగ్జాక్ట్గా వస్తుందండి. ఇది ఈ రెండింటికి బేస్ చేసుకొని షేప్ బెల్ట్ ఎలా తీయాలో చెప్తా. ఇది బ్యాక్ పార్ట్ కదండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇలా పెట్టుకోండి టేపు. ఒక హాఫ్ ఇంచ్ తక్కువ, ఇప్పుడు నాలుగు వచ్చింది కదండి, ఇక్కడ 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 మటుకు ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకునే తీసుకోవాలి. మూడున్నర ఇంచులు ఇక్కడ కరెక్ట్గా మళ్ళీ రెండున్నర మూడు, మూడున్నర రెండున్నర మూడు ఇక్కడ చూపిస్తా చూడండి. మూడున్నర రెండున్నర మూడు. ఈ కొలతల్లో షేప్ బెల్ట్ అనేది మనం తీసుకున్నాము అంటే ఎవరికన్నా కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా కొలుచుకొని షేప్ బెల్ట్ తీసుకోవాలి మనకి. మరి ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టామంటే పొట్ట మీదకి వచ్చేస్తుంది అనమాట షేప్ బెల్ట్. ఓకేనా? ఈజీగా ఉంది కదండి, అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.